హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజైతే మా అబ్బాయి కేమార్ట్కి తీసుకొచ్చాడు సిడ్నీలో. ఇది మనకి డీమార్ట్ ఎలాగో ఇక్కడ కేమార్ట్ అలా. ఇందులో కొంచెం మిగిలిన వాటితో పోలిస్తే ప్రైస్ తక్కువ ఉంటుందంట. ఇవి చూడండి, ఇవన్నీ $1 ఉన్నాయి. అంటే ఒక్కొక్క వస్తువు $1. పింగాణి కప్పులు, గిన్నెలు అన్నీ. ఇవేమో మ్యాట్లు. $3.50 ఉన్నాయి. ఇవి నాప్కిన్స్. మ్యాట్లలోనే చాలా రకాలు ఉన్నాయి. ఇవి ఏంటో వస్తువులు పెట్టుకునేవి అనుకుంటా టేబుల్ మీద. చెక్క దిమ్మలల్లే ఉన్నాయి. ఇవి రాళ్ళ దిమ్మలల్లే ఉన్నాయి. ఇవైతే కొన్నేమో చెక్క దిమ్మలల్లే ఉన్నాయి. ఇవన్నీ స్పూన్లు, ఫోర్కులు రకరకాలు ఉన్నాయి. $7 అంట సెట్ వచ్చి, స్పూన్లు సెట్టు. గెరిట్లు ఇవి, స్పూన్లు కాదు కానీ కొంచెం పెద్ద సైజు స్పూన్లు. ఫోర్కులు ఇవి కూడా స్పూన్లు చిన్న సైజువి. సైజులు వారీగా ఉన్నాయి. స్టీలు వస్తువులు ఇవన్నీ. ఈ $4.50 అంట. కొంచెం పెద్ద సైజు గెరిట్లు. ఈ సెట్లు ఉన్నాయి. ఇవి బాక్సులు పట్టినే తీసుకోవాలి. $20 ఉన్నాయి. ఫోర్కులు, స్పూన్లు అన్నీ కలిపి స్టాండ్తో సహా. ఇవి డిన్నర్ సెట్టు. ఈ డిన్నర్ సెట్ వచ్చి $29. కలర్స్ వీటిల్లో కలర్స్ ఉన్నాయి డిన్నర్ సెట్లో.
ఇవి ఒక్కొక్క వస్తువు రేట్ అది $1.75. ప్లేట్లు ఇవి పింగాణి ప్లేట్లు. కప్పుల్లో చూడండి ఎన్ని వెరైటీ ఉన్నాయో కప్పులు, పింగాణి గిన్నెలు. ఇవి $3 అంటే ఈ కప్పులు అయితే. ఇదంతా పింగాణి సామాను. ఇవి చూడండి పిల్లలకి అందంగా ఉంటాయి కదా ఈ కప్పులు. చాలా బరువు అయితే ఉన్నాయి. ఇవి స్టీల్ కప్పులు, $8 అంట స్టీల్ కప్పులు అయితే. ఇక్కడ టీ కానీ కాఫీ కానీ చాలా ఎక్కువ క్వాంటిటీ తాగుతారు పెద్ద పెద్ద కప్పుల్లో. ఇవి బాక్స్, లంచ్ బాక్సులు, రకరకాలు కలర్స్ ఉన్నాయి, వెరైటీ కూడా ఉన్నాయి. వాటర్ బాటిల్స్ ఇవి. ఇక్కడ కూలింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం హాట్ వాటరే తాగుతారు, ఫ్లాస్కులు వాడతారు ఎక్కువ. వాటర్ బాటిల్స్ ఇవి. బ్యాగులు, లంచ్ బాక్సులు పెట్టుకునేవి అనుకుంటాను బ్యాగులు ఇవి. ఇవి సామాను పెట్టుకునే ట్రేలు. ఇవన్నీ ఫ్లాస్కులు, వాటర్ పెట్టుకునేవి. ఇవి బాస్కెట్లు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయోను.
ట్రేలు, బాస్కెట్లు ఇవన్నీ. మళ్ళీ నాప్కిన్స్ ఇవి. ఇవి ఓవెన్లోంచి తీసుకోవడానికి గ్లౌస్. వేడి పదార్థాలు వేడివి పెట్టుకున్నప్పుడు ఓవెన్లో వాడే గ్లౌజులు అవి. ఈ డబ్బాలు చూడండి, మనం సామాన్ సరుకులు వేసుకునే ఇవి ఉంటాయి కదా, ఆ డబ్బాలు ఇవి ప్లాస్టిక్వి. సైజుల వారీ ఉన్నాయి రకరకాలు. చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయి. ఇవన్నీ ప్లాస్టిక్వి. ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకునే డబ్బాలు ఇవైతే ఫ్రూట్స్ కానీ కూరగాయలు కానీ పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకునే డబ్బాలు. ఇవి స్టాండ్లు. చూసారు ఎన్ని వెరైటీలు ఉన్నాయో అసలు. ఇవన్నీ బాస్కెట్ లాగా ఉన్నాయి, ప్లాస్టిక్ బాస్కెట్ లాగా ఫ్రూట్స్ అవి పెట్టుకునేవి కాబోలు. ఇవి కూడా డబ్బాలే, డబ్బాలు బాస్కెట్లు రకరకాలు ఉన్నాయి. $8 అంటే ఇవి అయితే. ఎగ్ ట్రేలేమో అవి. ఇవి బాస్కెట్లు మళ్ళా $5 ఉంటే క్లియరెన్స్ సేల్ కింద $3కి ఇస్తారంట. ఇవి $20 ఉన్నాయి, ఏంటో చూద్దాం. ఇది మిక్సీ, ఇది జ్యూసర్ది.
ఇవన్నీ మిక్సీలు. ఇవి $72 అంట. ఇది $69 అంట ఇదైతే. ఇవన్నీ మిక్సీలు ఈ బాక్సుల్లో. ఇవి మళ్ళీ ట్రేలు. ఈ ఉల్లిపాయలు అవి పెట్టుకునేవేమో మరి. ఇవి చూడండి ఎన్ని రకాల బాక్సులు ఉన్నాయో. వీడియో పెద్దదైపోతుందని నేను 3 పార్ట్లుగా పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ వీడియో కూడా చూడండి. నేను చూస్తున్నాను కదా, మీరు కూడా చూస్తారులే ఊరికే సరదాగా అని చేస్తున్నాను ఈ వీడియో. ఇవన్నీ కెటిల్స్, ఎలక్ట్రిక్ కెటిల్స్. ఇక్కడ కంపల్సరీ వాటర్ కాసుకోవడానికి ఇవి కెటిల్స్ వాడతారు. ఇవన్నీ కెటిల్స్. నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని చూపిస్తాను. బాయ్ అండి.